బంగారం ఆభరణాలుగా మాత్రమే కాకుండా సురక్షితమైన పెట్టుబడిగా కూడా బాగా గుర్తింపు పొందింది. భారత మార్కెట్లో బంగారానికి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. అది వివాహాల సీజన్ అయినా లేదా పెట్టుబడిదారుల భద్రత కోరిక అయినా. మారుతున్న కాలంతో పాటు బంగారంలో పెట్టుబడి పెట్టే పద్ధతులు కూడా మారాయి. ఇప్పుడు పెట్టుబడిదారులు సాంప్రదాయ పద్ధతులతో పాటు డిజిటల్, ప్రభుత్వ ఎంపికలను అవలంబిస్తున్నారు. మీరు బంగారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీకు భౌతిక బంగారం, బంగారు ఈటీఎఫ్లు, సావరిన్ బంగారు బాండ్లు, డిజిటల్ బంగారం, బంగారు మ్యూచువల్ ఫండ్లు వంటి అనేక ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఎంపికకు దాని స్వంత ప్రయోజనాలు, నష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే ముందు మీ అవసరాలకు, ప్రమాద సామర్థ్యానికి ఏ పద్ధతి బాగా సరిపోతుందో అర్థం చేసుకోవడం ముఖ్యం. సాంప్రదాయకంగా బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది భౌతిక బంగారం అనేది అత్యంత సాధారణ మార్గం. అయితే ఇందులో ఛార్జీలు, నష్టాల ప్రమాదాలు ఉంటాయి. బంగారం నాణేలు, కడ్డీలు స్వచ్ఛత ధరలో పారదర్శకతను అందించడం వల్ల భారతీయ మార్కెట్లో బంగారు నాణేలు, కడ్డీలను కొనుగోలు చేసే ధోరణి పెరుగుతోంది. గోల్డ్ ఈటీఎఫ్ ఒక రకమైన మ్యూచువల్ ఫండ్. ఇది బంగారు ధర ఆధారంగా స్టాక్ ఎక్స్చేంజ్ లో ట్రేడ్ చేయబడుతోంది. ఇందులో భౌతిక బంగారాన్ని కొనవలసిన అవసరం లేదు. ద్రవ్యత పరంగా ఇది మంచిదే. గోల్డ్ మ్యూచువల్ ఫండ్ ఇవి గోల్డ్ ఈటీఎఫ్లలో పెట్టుబడి పెడతాయి. వీటికి డిమాట్ ఖాతా అవసరం లేదు. పెట్టుబడిదారులు ఎస్ఐపి ద్వారా కూడా దీనిలో పెట్టుబడి పెట్టొచ్చు. ఇది చిన్న పెట్టుబడిదారులకు మంచి ఎంపికగా మారుతుంది. సావరిన్ గోల్డ్ బాండ్లు వీటిని భారత ప్రభుత్వం జారీ చేస్తుంది మరియు ప్రతి సంవత్సరం వడ్డీని 2.5% వరకు చెల్లిస్తుంది. ఇది పూర్తయిన తర్వాత 8 సంవత్సరాలుగా మూలధన లాభాలను పన్ను మినహాయింపు లభిస్తుంది. తద్వారా పన్ను ప్రయోజనాలు దీనిపై లభిస్తాయి. Digital gold PhonePe, Paytm, Google Pay వంటి ప్లాట్ఫామ్లు డిజిటల్ బంగారాన్ని కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పిస్తాయి. ఇందులో పెట్టుబడిదారులు చిన్న మొత్తంలో ప్రారంభించొచ్చు. అవసరమైతే బంగారాన్ని కూడా డెలివరీ చేయొచ్చు. గోల్డ్ ఫ్యూచర్ అండ్ మిగిలిన ఆప్షన్స్ ఇవి కమోడిటీ ఎక్స్చేంజ్ లో ట్రేడ్ చేయబడతాయి. అధిక రిస్క్ కూడా ఉంటుంది. దీనిలో పెట్టుబడి పెట్టడానికి మార్కెట్ గురించి లోతైన అవగాహన, అనుభవం అవసరం. ఏ ఎంపిక ఉత్తమమైందో మీరు సురక్షితమైన దీర్ఘకాలిక పెట్టుబడిని కోరుకుంటే sovereign gold bond, gold ETF లు మంచి ఎంపికలు కావచ్చు. అదే సమయంలో లిక్విడిటీ అవసరమైతే డిజిటల్ గోల్డ్ మరియు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ మెరుగ్గా ఉంటాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.